ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉష. గృహస్థు గృహమేది. గృహస్థ అంటే ఎవరు? గృహమేది అంటే ఎవరు? పెళ్లి చేసుకున్న ప్రతి వారు గృహస్థ అయిపోతారా? నిజమైన గృహస్థుకు ఉండాల్సిన లక్షణాలేంటి? అలాగే గృహస్థు ఆచరించాల్సిన నియమాలేంటి? అసలు గృహమేది అంటే ఎవరు? ఈ గృహమేది అనేవారు ఏ విధంగా ఉంటారు? ఇలాంటి ఎన్నో విషయాలను మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. మీరైతే వీడియోని పూర్తిగా చూసి మీకు వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. పెళ్లి చేసుకొని ఒక సంబంధంలో అంటే భార్య, పిల్లలు, అలాగే వారి యొక్క పని, ఇలా అన్నీ కూడా ఉన్నవాళ్ళు కేవలం భౌతిక విషయాల కోసమే జీవితాన్ని గడుపుతూ ఆధ్యాత్మికాన్ని కంప్లీట్గా పక్కన పెట్టేశారనుకోండి, వాళ్ళనే గృహమేది అంటారు. ఒక గృహస్థు అనేవారు మన సమయం, మన యొక్క శక్తి, మన సంపాదన, ఈ మూడింటికి కూడా మనం ఈ మూడు విషయాలను వాడుతున్నామా అని ఆలోచన చేయాలి. అవేంటంటే మన సొంత ఆరోగ్యానికి, మన ఫ్యామిలీకి, అలాగే ధర్మానికి మన యొక్క శక్తి, సంపాదన, సమయం వెచ్చిస్తున్నామా లేదా అని ఆత్మవిమర్శన అనేది చేసుకోవాలి. ఈ మూడిటిని పాటిస్తున్న వాళ్లే నిజమైన గృహస్థు అవుతారు. అలా కాకుండా కేవలం ఇంద్రియ తృప్తి, ఇంద్రియ భోగం వీటి గురించే ఆలోచించేవారు గృహమేది అవుతారు. మరి ఇలాంటి గృహమేది ఏం చేస్తారో తెలుసా? రాత్రంతా పడుకోవడంలో గడిపేస్తారు. ఇక పగలంతా సంపాదించడంలో, ఆ సంపాదించిన దాన్ని జల్సాలు చేయడంలో, ఫ్యామిలీకి వినియోగించడంలో వాళ్ళ యొక్క శక్తిని, సంపాదనను, టైమును వేస్ట్ చేస్తూ ఉంటారు. ఇక ధర్మానికి అస్సలంటే అసలు సమయాన్ని వాళ్ళు కేటాయించరు. అంటే ఇంద్రియ తృప్తి, మద్యం, మాంసం, జూదం, స్త్రీ వ్యామోహం, ధన వ్యామోహం, కుటుంబ వ్యామోహం, వీటిలోనే సమయమంతా వృధా చేసుకుంటూ ఉంటారు. మరి అయితే గృహస్థు సంపాదించవద్దా అండి అంటే తప్పక సంపాదించాలి. ఎలా అంటే న్యాయంగా, ధర్మంగా, వారికి సరిపోను వాళ్ళ ఫ్యామిలీని పోషించుకోవడానికి సరిపడా సంపాదించాలి. దాన్ని తన ఆరోగ్యం కోసం, తన కుటుంబ పోషణ కోసం, ధర్మం కోసం వినియోగించాలి. అంతేకాని అందరికంటే నాకు సంపాదన ఎక్కువ ఉండాలి, వాళ్ళది వీళ్ళది అంతా నేనే దోచుకుంటాను అంటూ ఒకరి బాధకు కన్నీరుకు కారణమనేది కాకూడదు. గుర్తుపెట్టుకోండి, అలా సంపాదించిన సంపాదన ఏనాడు కూడా నిలవదండి. ఏదో ఒక రూపంలో మనల్ని వదిలి వెళ్ళిపోతుంది. తల్లిదండ్రుల ఆస్తిపాస్తులు మాత్రమే కాదండి, పాపపుణ్యాలు కూడా బిడ్డలు పంచుకోవాలని శాస్త్రం చెప్తుంది. ఈ రోజున మీరు చేసిన ఏ కర్మ అయినా సరే, అది పాపమైనా పుణ్యమైనా, రేపటి రోజున మీ బిడ్డలు, వాళ్ళ బిడ్డలు, బిడ్డల బిడ్డలు తప్పక అనుభవించాల్సిందే. మన పిల్లలకు ఆస్తిపాస్తులు ఇవ్వకున్నా పాపభారాన్ని మాత్రం పంచకూడదు కదా.
ఇవేమీ నేను చెప్తున్నవి కాదండి, సాక్షాత్తు భాగవతంలో లిఖించిన వాక్యాలు. అందువల్ల మనం పిల్లలు మాత్రమే కాకుండా మన కోసం, మన పిల్లల కోసం రోజులో కాస్త సమయాన్ని తీసుకొని ధర్మాన్ని పాటించడంలో, భగవంతుణ్ణి సేవించుకోవడంలో మన సమయాన్ని వినియోగించాలి. మన సమయం ఎప్పుడు అయిపోతుందో ఎవ్వరం చెప్పలేం కదా. ఒకసారంట ధర్మం మన యుధిష్ఠిరుణ్ణి, అంటే అదే అండి ధర్మరాజుని అడిగిందంట ఇలా, అయ్యా ఈ లోకంలో అన్నింటికంటే ఆశ్చర్యమైంది ఏంటి అని అడిగితే అప్పుడు ధర్మరాజు ఏం చెప్పారో తెలుసా? అందరూ వెళ్ళిపోతారు, కానీ ఎవ్వరూ కూడా మేం వెళ్ళిపోతామని మాత్రం అనుకోరు, అదే పెద్ద ఆశ్చర్యకరమైన విషయం అని ధర్మరాజు గారు చెప్పారట. తామరాకు పైన నీటి బొట్టు లాంటివి మన జీవితాలు, అవునా? ఇంతకాలంలోనే అంతా నాదే, నేనే శాశ్వతం అనుకొని చేయకూడని పనులన్నీ చేస్తున్నాం కదా. మరి మనం ఎలా తరించాలి చెప్పండి? అంటే సన్యసించాలా? లేదండి. గృహస్థు అనేది కూడా మన సాంప్రదాయంలో ఒక ఆచారమే. గృహస్థుగా ఉంటూనే ఆ భగవంతుణ్ణి సేవించుకోవాలి, భగవద్భక్తుల సాంగత్యంలో ఉండాలి, ధర్మాన్ని ఆచరించాలి. అంటే భగవంతుని సేవించుకుంటూ ప్రతి జీవిలో కూడా భగవంతుడిని చూడగలగాలి. ఈ కలికాలంలో తరించడానికి భగవన్నామాన్ని స్మరిస్తూ ఉండాలి. అందరూ తరచుగా ఒకే మాట చెప్తూ ఉంటారండి, మేము చాలా బిజీ, మాకెలా కుదురుతుందండి భగవంతుని స్మరించుకోవడానికి అంటారు. అవునండి, మనకు వాట్సాప్లు, ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్లు, ఓటీటీలు, అందులో వచ్చే చెత్త చూడడానికే సమయం సరిపోదాయే. మరేం చేస్తాం చెప్పండి? ఒక్కసారి ఆలోచించండి. మన ప్రవర్తనను బట్టే మన పిల్లల ప్రవర్తన అనేది ఉంటుంది అని గుర్తుంచుకుంటే అందరికీ కూడా చాలా మంచిది. మనం ఏం చేస్తామో వాళ్ళు కూడా దాన్నే చేస్తారండి. మనం తప్పుడు దారిలో పోతూ వాళ్ళని మంచి దారిలో పెట్టాలి అని అనుకుంటే అది శుద్ధ దండగ పనే అవుతుంది. ధర్మం కోసం, అదే మనం తరించడం కోసం ఆ భగవంతుణ్ణి సేవించుకొని తీరాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్. స్వస్తి.